యద్దనపూడి సులోచన గారు రచించిన రాధా కృష్ణ పార్ట్ త్రీ. సాయంత్రం అయింది. నీరెండ గమ్మత్తుగా చెట్ల నీడలతో దోబూచులాడుతోంది. ఇంటికి తిరిగి వస్తున్న ఆవుల మెల్లల్లో గంటలు మోగుతున్న ధ్వని మృదుమధురంగా ఉంది. రాధ టిఫిన్ క్యారియర్, పుస్తకాలు పట్టుకుని ఇంటికి వెళుతోంది. చెరువు పక్క నుంచి నడిచి వస్తున్న రాధకి రాధా రాధా అని పిలుపు వినిపించింది. రాధ ఆగింది. చుట్టూ చూసింది. ఎక్కడా కృష్ణ కనిపించలేదు. రాధ నడవబోతుంటే మళ్ళీ రాధా రాధా అని కేకలు వినిపించాయి. రాధ అక్కడున్న చెట్లన్నింటినీ పరీక్షగా చూసింది. ఏ కొమ్మ మీద కృష్ణ కనిపించలేదు. ఎక్కడా ఏ అలికిడి లేదు. రాధ చెరువులో నీళ్ల వైపు చూసింది. నీళ్లు ఒకచోట కదులుతున్నాయి. రాధ ఒక చిన్న రాయి తీసి సరిగ్గా అక్కడ పడేలా విసిరింది. కృష్ణ రివ్వున నీళ్ళలో నుంచి బయటికి వచ్చాడు. రాధా, కలువ పువ్వులు కావాలా అని అడిగాడు. రాధ కావాలన్నట్టు చూసింది. కృష్ణ ఈత కొడుతూ చెరువు లోపలగా ఉన్న కలువ పూల వైపు వెళ్ళాడు. ఒక తామర తూడు అతని కాలుకు చిక్కుబడింది. రాధ ఆదుర్దగా భయంగా చూస్తుంది. కృష్ణ చివరికి ఎలాగైతేనేం కలువ పూలు తెచ్చి రాధ చేతిలో పెట్టాడు. రాధ వాటిని చూసి సంబరపడుతుంటే అతనికి గర్వంగా ఆనందంగా అనిపించింది. ఇంతలో దూరం నుంచి పంతులుగారు కుంటుకుంటూ వస్తూ కనిపించారు. అమ్మో పంతులుగారు అంది రాధ. ఎక్కడా? కృష్ణ రాధ పంతులుగారిని చూడగానే చెట్లు చాటుకి పరిగెత్తారు. అక్కడి నుంచి దేవాలయ మండపం దగ్గరికి వచ్చి అక్కడ కూర్చున్నారు. నీళ్ళల్లో అంతసేపు ఉన్నావు, నీ ముక్కులోకి నీళ్లు పోలేదేమిటి? నీకు తుమ్ములు రాలేదేం? రాధ అడిగింది. రావు, ఊపిరి బిగబట్టి ఉన్నాను. ఊపిరి బిగబట్టా? రాధ ఊపిరి బిగబట్టి చూసి అమ్మో ఎంత కష్టం అంది. నేర్చుకుంటే ఏదీ కష్టం ఉండదు. మన మల్లయ్యే లేడు, అరగంట సేపు నీళ్ళల్లో మునిగి ఉంటాడు. నిజంగానా? నిజంగా. నేను కూడా మల్లయ్య దగ్గరే నేర్చుకున్నాను. నేను పెద్దయితే మల్లయ్య కంటే ఎక్కువసేపు ఉంటాను. మధ్యాహ్నం స్కూలు నుంచి ఎందుకలా పారిపోయావు? లేకపోతే ఆయన నన్నెందుకు కొట్టాలి? నువ్వు చదువుకుంటే కొట్టనే కొట్టడు. చదువుకోవటం అంటే నాకు ఇష్టమే లేదు. మా నాన్న చదువుకో అని నన్ను చంపుకు తింటాడు. మా నాన్న నన్ను ఎప్పుడూ చదువుకోమని చెప్పనే చెప్పడు. అయినా నేను చదువుకుంటాను, నాకిష్టం. ఎంచక్కా చదువుకుంటే పెద్దయిన తర్వాత పెద్ద పెద్ద ఉద్యోగాలు చెయ్యొచ్చు. అప్పుడు అందరూ మనల్ని బాగా చూస్తారు. కృష్ణ చెవి గోక్కున్నాడు. ఆ ఇద్దరూ స్నేహితులే. కానీ ఒక్క విషయంలో మాత్రం ఒకరి సంగతి ఒకరికి నచ్చదు.
ఇంతలో పూజారి సంధ్యాదీపం వెలిగించటానికి అటు వచ్చాడు. అక్కడ కూర్చున్న కృష్ణని రాధని చూసి, గుడికి వచ్చారా? ఇదిగో తలుపులు తీస్తున్నాను అని మంత్రాలు చదువుతూ తలుపులు తెరిచాడు. రాధా కృష్ణ ఇద్దరూ లేచి లోపలికి వెళ్ళారు. ఏమిట్రా కృష్ణ విశేషం? స్నానం చేసి తడి బట్టలతోనే వచ్చేసావ్ అన్నాడాయన చిరునవ్వుతో. కృష్ణ మాట్లాడలేదు. ఆయన దీపాలు వెలిగించాడు. రాధ చేతిలో ఉన్న కలువ పూలు అక్కడున్న పళ్ళెంలో పెట్టింది. ఆయన ఆ పువ్వులు దేవుడికి అలంకరించాడు. ఆయన హారతి ఇచ్చి గంట వాయిస్తుంటే రాధ భక్తిగా కళ్ళు మూసుకుని నమస్కరించింది. కృష్ణ నమస్కరించలేదు. కళ్ళు మూసుకోలేదు. చూస్తూ నిలబడ్డాడు. కళ్ళు మూసుకొని దన్నం పెట్టుకోకపోతే దేవుడికి కోపం వస్తుంది రహస్యంగా అంది రాధ. కృష్ణ రాధ చెప్పినట్టే చేశాడు. ఏమిట్రా, ఏమని దన్నం పెట్టుకున్నారు? ఏమ్మా రాధమ్మ తల్లి, దేవుడిని ఏం కోరుకున్నావు? ఆయన కొబ్బరి ముక్కలు ఇస్తూ అన్నాడు. నేను బాగా చదువుకోవాలి, క్లాసులో ఎప్పుడూ ఫస్ట్ రావాలి అనండి అంది రాధ. కృష్ణ నువ్వు? నేనా? నేనేమీ కోరుకోలేదు. రాధ దన్నం పెట్టుకోకపోతే దేవుడికి కోపం వస్తుంది, పెట్టమంది, పెట్టాను అంతే. ఓరిని! ఆయన పక్కున నవ్వారు. కృష్ణ బాగా చదువుకోవాలి అని నేను అడిగాను అంది రాధ. బావుంది బావుంది, వాడికేం కావాలో నువ్వే కోరుకున్నావన్నమాట అన్నారాయన నవ్వుతూ. ఇద్దరూ బయటికి వచ్చారు. అక్కడ వీధిలో పిల్లలు గోడింబిళ్ళ ఆడుతూ కనిపించారు. కృష్ణ అయస్కాంతం లాగినట్టుగా అటు వెళ్ళాడు. రాధ అతని షర్టు పట్టి వెనక్కి లాగింది. ఇదిగో, మధ్యాహ్నం పంతులు గారు ఏం చెప్పారు? మీ నాన్నేమన్నాడు? నువ్వు మర్చిపోయావా అప్పుడే? రాధా రాధా ఒక్క చిన్న ఆట, ఇప్పుడే వచ్చేస్తాను, మా నాన్నకి చెప్పకు, మంచిదానివి కదూ బ్రతిమిలాడాడు. రాధ సరే అన్నట్టు అతని చొక్కా వదిలేసింది. కృష్ణ వెళ్ళాడు. అతను ఆ ఆటలో దిట్ట అని అందరికీ తెలుసు. ఆడుతున్న కొద్దీ కృష్ణకి ఇంకా ఉత్సాహం వచ్చేసింది. అతను కొట్టిన దెబ్బకి ఆ చిన్న కర్ర ముక్క విసురుగా బాణంగా వెళ్ళి దూరాన పడుతోంది. రాధ కూడా ఇంటి మాట మర్చిపోయినట్టుగా సంబరంగా చూస్తుంది. కృష్ణ విసురుగా కొట్టాడు. కర్ర ముక్క రయ్యిన గాలిలో లేచింది. అదే వీధిలోకి స్నేహితులతో వస్తున్న వరహాలరావు ముఖానికి సూటిగా వెళ్ళి తగిలింది. గ్లాస్గో పంచె, పల్చటి లాల్చీ ధరించి చేతిలో సిగరెట్ ప్యాకెట్తో విలాసంగా వస్తున్న ఆయన బాబోయ్ అంటూ పెట్టిన గావుకేక ఆ వీధంతా వినిపించింది.
అతని వెంట వస్తున్న స్నేహితులు చప్పున వరహాలరావుని పట్టుకున్నారు. వీధిన పోయే ఒకరిద్దరు ఆగి ఆయన దగ్గరికి వచ్చారు. ఏంటి బాగా తగిలిందా అంటూ పరామర్శ ప్రారంభించారు. తగలడం ఏమిటయ్యా, నా కంట్లో చిచ్చుబుడ్డి పేల్చాడెవరో ఆయన లబలబలాడుతూ అన్నాడు. రాధాకృష్ణ భయంగా ముఖాలు చూసుకున్నారు. మరుక్షణం ఇద్దరూ చెయ్యి చెయ్యి పుచ్చుకొని ఇంటివైపు పరుగులంకించుకున్నారు. ఇదనమాట పార్ట్ త్రీ. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.